నాలా గల్ఫ్లో ఉన్న వాళ్ళకి ఇలా ఏమన్నా చూసినప్పుడు తెలియని ఆనందం, అలా ఇలా రోడ్డు పక్కన ఏదైనా యాక్సిడెంట్ అయితే తెలియని బాధ కామన్. హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను, నేను కువైట్లో ఉంటాను. అయితే ఈ వీడియో చూస్తే మీకు కువైట్లో ఉన్న మెయిన్ రోడ్లు అన్నీ కూడా చాలా వరకు తెలుస్తాయండి. నాకు తెలిసి నేను ఇప్పుడు చూపించే రోడ్లు కువైట్లో మెయిన్ రోడ్లు. అయితే ఇక్కడ డ్రైవింగ్ రూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మొత్తం మీకు వివరంగా చెప్తాను. అలానే గల్ఫ్ విషయాల గురించి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు ఈ వీడియో ద్వారా గల్ఫ్ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇదైతే లోపల స్ట్రీట్ రోడ్లు అండి, అంటే మనకి లోపల ఊళ్ళో లోపల ఉంటాయి కదా ఆ రోడ్ల టైప్ అన్నమాట. చూడండి, ఇదైతే సిగ్నల్. మనకి చాలా చోట్ల నేను వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా అవసరాన్ని బట్టి వీడియో ఉంచుతాను, అవసరం లేనంత కట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి, ఇవి మెయిన్ రోడ్డు. ఇది 6వ నెంబర్ రోడ్డు. కువైట్లో 6వ నెంబర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దాటితే ఖచ్చితంగా మనకి ఫైన్ అయితే పడుతుంది. చూడండి, నేను ఎంత స్పీడ్ వెళ్తున్నాను, 100లో వెళ్తున్నాను, అందుకని సెకండ్ లైన్లో వెళ్తున్నాను. మ్యాక్సిమం ఫస్ట్ లైన్ స్పీడ్ లైన్లో వెళ్తున్నాను, 120 మెయింటెనెన్స్ చేయాలి. ఇంకా స్పీడ్కి వెళ్ళినా ఏం కాదు, కెమెరా ఉంటుంది. చూడండి, మీకు కెమెరా చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడైతే మీకు 120 స్పీడ్ లిమిట్ బోర్డు కనిపించింది కదా, అంటే దగ్గరలో కెమెరా ఉందని అర్థం. మనం 130 వెళ్ళినా పర్లేదు, 130 దాటితే ఖచ్చితంగా కెమెరా అయితే మనకి ఫైన్ వస్తుంది. అందుకోసం మనం డ్రైవింగ్ చేయడానికి వచ్చాం కాబట్టి 120లోనే వెళ్తేనే బెటర్. ఓకే, 120, 125 అదే అండి సంగతి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్లేస్కి వచ్చాం.
మీకు కనిపిస్తుంది కదండి, రెడ్ మార్క్ చూపిస్తుంది కదా, అంటే ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉందని రోడ్లోని. ఆ విషయం చాలామంది తెలుస్తుంది. అయితే మనం ఇక్కడ నుంచి బెటర్ రూట్, వేరే రూట్ నుంచి వెళ్తానికి మనం ట్రై చేద్దాం, మనం వెళ్ళవలసిన రూట్కి, అదే ప్లేస్కి.
చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో మీకు తెలియడం కోసం ఇదంతా చూపిస్తున్నాను. ఏ రేంజ్లో ఉందో చూసారా ట్రాఫిక్. అయితే మీకు టైం వేస్ట్ అవ్వకుండా నేను వీడియో అయితే కొంచెం స్పీడ్గానే పెడుతున్నాను, అర్థం చేసుకోండి. ఇది సిచ్యువేషన్. చూడండి ఎలా ఉన్నాయి వెహికల్స్, ఎలా వెళ్తున్నాయి చూసారా. ఖచ్చితంగా ఇక్కడ ఏ పక్క లైన్లో కట్ అయినా మీరు సైడ్ మిర్రర్లో చూసుకుని కట్ అవ్వండి. గల్ఫ్లో అయితే మన ఇండియాలో అంత కష్టపడక్కర్లేదు డ్రైవింగ్ చేయడం, ఎందుకంటే మన ఫ్రంట్ వచ్చే వెహికల్స్ ఉండవు, ఓన్లీ సైడ్ నుంచి మనం క్రాస్ చేసే వెహికల్సే ఉంటాయి. మనం కూడా క్రాస్ చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని ఆ పక్కన మనం ఏ పక్క అయితే కట్ అవుతున్నామో అటు సైడ్ లైన్లో వెహికల్ ఏమైనా ఉందా లేదో చూసుకుని అప్పుడు కట్ అవ్వాలి. అదేవిధంగా మన సైడ్ కూడా ఏదైనా వెహికల్ కట్ అవుతుందేమో చూసుకోవాలి. ఇది సంగతి. ఈ విషయంలో మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, వచ్చిన కొత్తలో అయితే జాగ్రత్తగా ఉండండి. కొంతకాలం మీకు ఇక్కడ రూల్స్ అయ్యి అర్థమైన తర్వాత ఆటోమేటిక్గా మీకు డ్రైవింగ్ ఎలా చేయాలన్నది ఒక అవగాహన అయితే వస్తుంది. ఇప్పుడు మనం వచ్చిన ఈ ఊరి పేరు వచ్చి ఫర్వానీ అంటారండి. ఇది మనం చేరుకోవాల్సిన గమ్యం. అదే మనం ఇక్కడికి ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ ప్రాంతం దగ్గరలోనో ఇదేనండి. చూడండి, ఇవన్నీ కూడా బట్టల షాపులే ఉంటాయి ఇక్కడ మొత్తం.
ట్రాఫిక్ ఉన్న మనం మాత్రం కంగారు పడకుండా జాగ్రత్త తాతికి వెళ్ళాలి. అలా వీటిని ఫోన్ చేస్తుంటారు, వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే అన్నట్టు ఉండాలి. ఎందుకంటే మనం కంగారు పడ్డానికి ట్రాఫిక్ లేదని అయిందనుకో ఇబ్బంది అవుతుంది. ఓకే, ఎట్టి పరిస్థితులు ఎంత ట్రాఫిక్ ఉన్నా ఇలా చేసుకుంటాం. కారులో కూర్చుంటాం, నష్టం ఉంది. ఎంచక్క కూర్చుని అలా ఫ్రీగా టైం అయ్యేదాకా అలా కారులో కూర్చుంటాం. అయితే చెప్పండి, ఇవన్నీ షాపులు వెనకాల ఉన్నాయి ఇవన్నీ.
ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇక్కడ కనిపించేవి ఎక్కువ కార్లు, మనుషుల కన్నా కార్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒక్కరు వచ్చినా సరే కారు ఉంటుంది కదా వీళ్ళకి, అంటే ఫ్యూల్ తక్కువ, కార్లు కొనుక్కోవడానికి కూడా తక్కువ. ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఏ ట్యాక్స్ కూడా ఉండదు వీళ్ళకి. ఇది మనం రావాల్సిన ప్లేస్ అయితే దగ్గరలో ఉన్నాం. మనం అయితే ఇక్కడ కారు పార్కింగ్ చేసి మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఎక్కడికి వచ్చి ఉంటాను. ఇక్కడ ఎక్కువ కూడా టైలరింగ్ షాపులు ఎక్కువ ఉంటాయండి. నేను వెళ్ళేది కూడా అక్కడికే. ఇది నాకు ఈ బిల్లు ఉంది కదా, ఈ బిల్లు మీద షాప్ నెంబరు, అపార్ట్మెంట్ నెంబర్ కూడా ఉంటుంది. అయితే నేను వెళ్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ లేడీస్కి సంబంధించిన ఫ్రాకులు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కుడతారన్నమాట.
శుభమ్మ అక్కడండి.
నేనైతే వెళ్ళవలసిన షాప్ నెంబర్ వెతుక్కుంటున్నాను. అంటే ఫ్లోర్ నెంబర్తో పాటు షాప్ నెంబర్ కూడా ఉంటుంది. అపార్ట్మెంటు, ఫ్లోర్ నెంబరు, అలానే షాప్ నెంబరు, ఇవి మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి మీరు. నాకు తెలిసి ఇది అనుకుంటున్నాను షాపు. షాప్ నెంబర్ అయితే దీని మీద ఉన్నది, మన దగ్గర ఉన్న రిసిప్ట్ మీద ఉన్న నెంబర్ కూడా ఒకటే. లోపలికి అయితే వెళ్దాం చూడండి లోపల ఎలా ఉందో. ఇవన్నీ కూడా ఈ ఫ్రాకులు నైటీలు టైప్ ఉంటాయి కదా, లేడీస్కి సంబంధించిన టైలరింగ్ అన్నమాట. అయితే వాస్తవానికి లోపల రానివ్వరు మగోల్ని. అయితే ఇందులో శ్రీలంక ఆమె వర్క్ చేస్తుంది. ఆమెతో ఇలాగని చెప్తే సరే అయితే తీసుకో అని చెప్పింది. చూడండి ఎలా ఉన్నాయో. అయితే మన పని అయితే అయిపోయింది, మనం అమౌంట్ అయితే పే చేసేసాం, వెళ్ళిపోతుంది అనమాట రూమ్కి ఇప్పుడు.
టోటల్ 15 ఇచ్చాను, 2 3 5 15, 20 దీనాలు, 15 పూటకి 20 దీనాలు.
అయితే నేను వచ్చినప్పుడు చూడండి డే టైం కదా, ఇప్పుడు చూడండి నేను ఎదురుకి సేట్ అయిపోయింది, అప్పుడే నైట్ అయిపోయింది చూసారా. ఇది సంగతి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. గల్ఫ్ విషయాల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.